Hello everyone, good morning. అందరూ ఎలాగున్నారండి? Welcome back to our channel iSmart Bharathi Siva vlogs. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి. పొద్దున్న లేచిన దగ్గర నుంచి మేము ఆఫ్టర్నూన్ వరకు వెళ్ళి ట్రైన్లో కూర్చునే వరకు ఒకటే హడావుడి ఉన్నిందండి. ఈరోజు మాత్రం ఎక్కడికి ఏంటి అనేది సెకండ్ హాఫ్లో చెప్తాను. ఇది లెంత్ అవుతుంది అనమాట. మీకు ముందే ఓపిక చాలా తక్కువ కదా నా వీడియోస్ చూడడానికి, అందుకోసమే తక్కువ మినిట్స్లోనే షార్ట్గా చేసి పెట్టాను అనమాట వీడియో. సెకండ్ హాఫ్లో ఎక్కడికి ఏంటి ఎవరికైనా ఇంకా యూజ్ అవుతుందా అంటే పిల్లలు స్టడీ పరంగా కొన్ని విషయాలు చెప్తాను నెక్స్ట్ వీడియోలో కూడా. ఓకేనా? కంటిన్యూగా వీడియో చూడండి. కొత్త వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ప్రయాణం ఉంది కదా అనేసి అర్లీగా లేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ లైట్గా ఉంటుంది అనేసి టిఫిన్కి ఉప్మా చేసేసినాను. ఆఫ్టర్నూన్ కూడా ఇప్పుడే నానబెట్టేసినాను అనమాట. మళ్ళీ నైట్కి కూడా ప్రిపేర్ చేసేసినాను, ఎందుకంటే జర్నీకి అవసరం పడుతుంది కదా. బయట కొనడం కన్నా ఇంట్లో చేసుకోవడం బెస్ట్ అనిపించింది. దట్టు ఒకరికైతే ఓకే, ముగ్గురికంటే బయట అంటే చాలా ఖర్చు అవుతుంది అనుకున్నాను. కానీ మేము లాస్ట్కి బడ్జెట్ కూడా చెప్తాను ఎంత అయింది ఏంటి అని. ఈ మధ్య అంటే తరచుగా మా ఆయన రాసుకుంటారు, కానీ నేను పర్టికులర్గా వీడియోస్లో చెప్తాము ఎంత అవుతుంది మనం బయటికి వెళ్తే అనేది కూడా నేను మెన్షన్ చేస్తానండి, చెప్తాను ఎవరికి ఎంత అమౌంట్ అవుతుంది. మనకి సిటీస్లోన ఖర్చు ఎక్కువ అవుతాయి కదా, అందుకని భయపడి ఫుడ్ అంతా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. రైస్ చేసినాను, నానబెడితే మంచిగా పొడి పొడిగా వస్తుంది. లేదంటే మనము ఏదైతే అన్నంలోకి ఏదైతే చేస్తామో అనుకుంటామో సాంబార్ అయితే కొంచెం మెతుకు పగలనిచ్చి వండుకుంటే బాగుంటుంది. సాంబార్ కానీ రసాలు కానీ అట్లా లూజ్ పప్పు కానీ అట్లా ఉంటే పొడి పొడిగా అన్నం కన్నా మెత్తగా కొంచెం చేసుకుంటేనే బాగుంటుంది అనమాట. ఆ రోజు పొద్దున్నుంచి ఇంకా ట్రైన్కి టైం అవుతుంది, ఇంకా చేసుకుంటూనే ఉంటావా అని అరిచే వరకు మా ఆయన చేస్తూనే ఉన్నానండి. వంట రూమ్లోనే సరిపోయిందనమాట. ఉప్మా చేసినాను కానీ ఎవరు టయానికి కూర్చొని తినేవాళ్ళు లేరనమాట. మా ఆయనేమో పొద్దున్నే పునీత్కి కావాల్సినటువన్నీ కొనిద్దామని బయటికి వెళ్ళిపోయినారనమాట. నేనేమో కిచెన్లో సరిపోయినాను, నాకు హెల్ప్ చేస్తూ మానస సరిపోయింది. ఆ పిల్ల తినలేదు, ఇంట్లో ఎవరు తినలేమన్నమాట. ఊరికే వండి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. ఫస్ట్ సాంబార్కి పప్పు నానబెట్టేసినాను. నైట్కి గోరు చిక్కుడు అంటారా, మేమైతే చౌలేకాయలు అంటాము. అప్పుడే అవి కూడా ఫ్రెష్గా తీసుకొచ్చినారనమాట మా ఆయన. వాటిని వలిచి శుభ్రంగా తుంచిపెట్టి జొన్న రొట్టెలు చేసేసినాను అనమాట. చపాతీ అయితే కూడా కొంచెం మెత్తగా ఉండవనేసి జొన్న పిండి తీసుకొని జొన్న రొట్టెలే చేసేసినాను. ఇవి ఉడకపెట్టినాను. ఫస్ట్ ఉప్మా చేసేసినాను, తర్వాత కూరగాయలు బాయిల్ చేసి పప్పు నానబెట్టి సాంబార్కి పెట్టేసినాను, తర్వాత రైస్కి పెట్టేసినాను. ఇవి చౌలకాయలు ఉడకపెట్టేసినాను, అవి తాలింపు వేసేసినాను. నేను ఇవైతే నీళ్లు ఈ పప్పు నానబెట్టినవి, తర్వాత ఉడికిన తర్వాత వాళ్ళ నీటిని వంపేస్తాం కదా, ఆ నీటిని అంత ఎంత హడావుడున్నా ఓపికగా ఒకటే ఒకటే గిన్నెలోకి తీసుకుంటాను అనమాట. బియ్యం వార్చినేటివి కానీ బియ్యం కడిగిన నీళ్ళు కానీ ఇలా స్టోర్ చేసి పెట్టి ఎంత నాకు ఈ పని ఉన్నా కూడా చెట్లలోకి వేయడానికైతే చూస్తాను. అలాగే షింకులోకి వంచేయను అనమాట. అన్నానికి ఎసురు పెట్టి మరి ఎందుకు వేస్తున్నానంటే అవి రేషన్ బియ్యం అనమాట. స్టోర్ బియ్యం, రేషన్ బియ్యం అంటారు కదా, వాటిలో పైన వస్తాయి చూడండి, అంటే బియ్యం గింజ షేప్లోనే ఉంటాయి కానీ అలాగా మెత్తగా ఇలా చిదిమేస్తే పౌడర్ లాగా అయిపోతుంది అనమాట. బియ్యం అలా కావు కదా, అవి ఏవో విటమిన్స్ అని అంటారు, దాని గురించి ఏమైనా మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. అలాగా చిదిమితే మెత్తగా అయిపోతుంది అనమాట. దాంట్లో అవి విటమిన్స్ అని ఫుడ్ కమిషనర్ ఎవరైనా చెప్పినారనమాట. అది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియదు. అది రేషన్ బియ్యం కాబట్టి అలా ఎసురు పెట్టి అలా వంచి ఇలా వండుకున్నామనుకో ఒక రకంగా మంచిగా ఉంటుంది. కానీ నేను మెత్తగా చేసేసినాను అనమాట, ఎందుకంటే ఈ సాంబార్లో కదా అందుకోసం అనమాట. వీటికన్నా ముందు మొక్కజొన్న చిప్సా ఏమంటారు అవి ఆయిల్లో వేసి అవి స్నాక్స్ కిందకి పునీత్ కాలేజీకి వెళ్తున్నాడు అనమాట, వాడి కోసము చేసేసినాను. మాకి మిగిలినట్టు తీసుకున్న మనము మాకి ఉపయోగపడతాయి ఈ స్నాక్స్ కింద అనేసి మేము కొన్ని తీసుకున్నాము, వాడు కట్టుకొని మిగిలినటివి. ఇంక ఇక్కడ గోరు చిక్కుడుగాయ, చిక్కుడుగాయ కాదు, చోళకాయలు తాలింపు వేస్తున్నాను అనమాట. మాకు నైట్ రొట్టెల్లోకి అనమాట. రొట్టెలు ఒక 15 వరకు చేసేసినాను. నిలబడుకొని అన్నీ చేసేపాటికి ఇంకా కూర్చొని చేసేద్దాం రొట్టె అనేసి అంత పిండి తడుపుకున్నాను అనమాట. పొద్దున్న టిఫిన్కి ఉప్మాను, ఆ స్నాక్స్కి ఆ చిప్స్, మళ్ళీ అన్నము, సాంబారు అన్నీ అయినాయా. ఇవి తాలింపు వేసేసినాను అనమాట. ఇవి అయిపోయిన తర్వాత రొట్టెలు చేయడానికి కూర్చున్నాను. మాకు వచ్చిన చిక్కంతా ఆఫ్టర్నూన్ బుక్ చేసినారనమాట ట్రైన్. అదే నైట్ అయింటే బాగుండేది, పనులన్నీ ముగించుకొని హాయిగా వెళ్ళేవాళ్ళం అనమాట. నైట్ రెస్ట్ దొరుకుతుంది అనమాట. ట్రావెల్లోనే పడుకునేస్తాము, పొద్దున్న ఫ్రెష్గా దిగేస్తాము, పనులు చూసుకోగలుగుతాం కదా. అలా లేకున్నట్లు ఆఫ్టర్నూన్ చేసినారనమాట. నైట్కంతా దిగిపోయినామన్నమాట, రీచ్ అయినాము. ఒక్కొక్కరికి 2 2 అయితే సరిపోతాయి అనమాట జొన్న రొట్టెలు. కానీ 3 3 పెట్టిందనమాట మా మానస. ఎందుకంటే ఉన్ని కొంచెం ఎక్కువ, అందులో వచ్చి ఇంట్లో పునీత్ ఉన్నాడు కదా, పునీత్ కోసం కూడా వాడు కూడా ఏ ఇబ్బంది పడుకోకుండా వాడు చేసుకోగలడు, అంత క్యాపబిలిటీ ఉంది. ఈ మధ్య కాలంలో నేను తరచుగా వినే మాట ఏంటంటే, మా ఆయనకి ఏమి తెలియదండి, నేనే వెళ్ళాల మార్కెట్కి, నేనే తీసుకురావాల సరుకులు, నేనే తెచ్చుకోవాల కూరగాయలు, మా పిల్లలకి ఏం తెలియదండి. ఈ మాటలు వింటున్నాను. ఏమి తెలియకోకున్నట్లు పెంచేస్తే మన తర్వాత వాళ్ళకి అసలు ఏం తెలుస్తుంది ప్రపంచం. నిజంగా మా నాన్న చెప్పిన మాట నాకు గుర్తొస్తుందన్నమాట. 20 రూపీస్ ఇచ్చి మార్కెట్కి పిలుచుకొని పోయి, నా చిన్నప్పుడు నేను ఇక్కడ నిలబడి నిన్ను చూస్తూ ఉంటాను, నువ్వు కూరగాయలు బేరమాడి నువ్వు ఎంత అని అడిగి బేరమాడి కొనుక్కొనిరా. అప్పుడు ఎంత పావు కిలో 5 రూపీస్, 2 రూపీస్ అలా ఉండేటివి అనమాట. ఇప్పటికీ లెక్క రాసి పెట్టినాను, నీకు 20 రూపీస్ నీ చేతిలో పెడతాను, నువ్వు ఎలా బేరమాడతావు, నువ్వేమి ఒక 5 రకాలు తీసుకొనిరా ఆ 20 రూపాయల్లోనే అని చెప్పేవారనమాట. అది గుర్తొచ్చిందనమాట. లేదమ్మా నేను ఉండగలను అని చెప్పినాడు పునీత్ అయితే.
దానికి నాకు చాలా హ్యాపీ అనిపించింది. కానీ వాడు 2 డేస్ ఉండి వాడు కూడా కాలేజీకి వెళ్ళిపోతాడనమాట. ఆఫ్టర్నూన్కి ఫుడ్ ఏం ప్లాన్ చేసుకున్నామంటే మొత్తం సాంబారు రైస్ కలిపేసి కిచడీ లాగా ప్యాక్ చేసేసేయండి అని చెప్పినాను అనమాట. ఇలాగైతే బాగుంటుందమ్మా అని పిల్లలు కూడా అన్నారు. అట్లా ప్లాన్ చేసుకొని మేమైతే అట్లా పొట్లాలు కట్టేసుకున్నాము. ముగ్గురికి 3 పొట్లాలు, ఇంకా తక్కువ వచ్చిందనుకో ఒక పొట్లం ఎక్స్ట్రా కట్టు మనసా అని చెప్పేసినాను అనమాట. నా ముఖం చూడండి, అసలు వీడియో తీయొద్దని చెప్పినాను, ఎందుకంటే అంత సఫర్ అయినాము. అసలు మా అవుట్ సైడ్ ఉంటామని చెప్పినాను కదా, ఆటోలు దొరకలేదనమాట. మేము ఎంతమందికి ఫోన్ చేసినా ఎవరు అవైలబుల్గా లేరనమాట. ఉండేది బండి, అది ఇబ్బంది అని చెప్పినాను కదా. ఆ బండిలో పోయేది లగేజ్ పునీత్ పోయి దింపేసి వచ్చినారనమాట లగేజ్. నేను మానస వెళ్ళాలి కదా, ముందు వెనక చూసుకొని పరిగెత్తి పరిగెత్తి పోయినామన్నమాట. మధ్యలోకి వచ్చిన తర్వాత సాయి అనని తలుచుకున్నామన్నమాట. తండ్రి శివ అనుకునేపటికి ఆటో వచ్చేసింది నిజంగా. ఆ ఆటో అతను కూడా నేను స్టేషన్కి వెళ్ళాలమ్మా, ట్రైన్కి టైం అయింది, వేరే వాళ్ళు బుక్ చేసుకున్నారు అన్నాడు. సరే అని గమనైపోయినాను, ఏం చేసేకేం లేక. కొంచెం ముందుకి నడిచేపాటికి అదే ఆటో వేరే వాళ్ళు బుక్ చేసుకునే వాళ్ళు కూడా అదే బండికి వస్తున్నారనమాట. మమ్మల్ని ఎక్కించుకొనేసి వచ్చేసినారు. ఆఫ్టర్నూన్ అక్కడే తినేసినాము, రీచ్ అయిపోయినాము కూడా. ఎక్కడికనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి నేనైతే. యాక్చువల్గా చెప్పాలంటే రోడ్లోకి పోతే చాలా ఆటోలే దొరుకుతాయి, కానీ టైం లేదనమాట. పూర్తిగా టైం అయిపోయింది. ఇంక అసలు ఆ బండి కూడా లేట్ అయింది కాబట్టి మాకు దొరికిందనమాట దేవుని దయ వల్ల. మేము ఏమంటారు షార్ట్ కట్లో వెళ్ళినామన్నమాట. ఒక్కటే ఆటో రావడము, ఆ ఆటో రిజెక్ట్ అవ్వడము, అంటే ఆయన ఒప్పుకోకపోవడము, ముందుకి ఇంకా కొంచెం ముందుకు ఫాస్ట్గా నడుచుకొని వెళ్తే మళ్ళీ అదే ఆటో అతను ఎక్కించుకొని పోవడం, ఇదంతా మాకు ఒక మిరాకిల్ లాగా అనిపించింది. దేవుడు ఏదో మనకి మంచి చేస్తేనే దేవుణ్ణి పొగడము, మనకి చెడ్డ అయిపోతేనే దేవుణ్ణి తిట్టడము, అలా చేయకూడదు. అసలు మనకి మంచి చెడు అనేటివి ఖచ్చితంగా మన చేతుల్లోనే, మనం చేసుకునే వాటిని బట్టే ఉంటాయి. దేవుడు ఎప్పుడు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇది నా ఒపీనియను. అక్కడ ఫుల్ చలి ఉందన్నమాట. నెక్స్ట్ వీడియోలో మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను, నన్ను తిట్టుకోకండి, వెయిట్ చేయండి. Thank you for watching. ఎక్కడికనేది మీరు గెస్ట్ చేస్తుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.